ఆయన కృషి కూడా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఆయన మాట్లాడుతున్నా కోరుచున్నాను.
బాబు కొంచెం సేపు అక్కడ బ్యాండ్ ఆపండి అయ్యా. యువగళం సమావేశంలో ఇప్పటికీ అనేక మంది వక్తలు అద్భుతమైనటువంటి ప్రసంగాల ద్వారా ఉర్రూతలూగించారు. వీరందరూ మాట్లాడిన తర్వాత నేనేం మాట్లాడాలనేటువంటి ఆలోచనకు వచ్చిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులు నక్కాదేవి వరప్రసాద్ గారికి, యువగళానికి విచ్చేసినటువంటి అతిథులు ఆదిరెడ్డి వాసు గారికి, శ్రీనివాస్ గారికి, మణి గారికి, చిట్టిబాబు గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి అతిథులకు, ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి అతిథుల మహారథులకు, ఈ కార్యక్రమానికి నగరం నలుమూల నుంచి వచ్చేసినటువంటి సోదరి సోదరులకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు పసుపు జెండాల చేత, పసుపు తోరణాల చేత, పచ్చడి పందిళ్ల చేత, నుదిటి సింధూరాల చేత, మంగళ హారతుల చేత, సోదర భావాల చేత, మమతా మమకారాల చేత, ఆదరాభిమానాల చేత స్వాగతం సుస్వాగతం అని తెలియజేస్తున్నాను. నగరం మొత్తం పసుపుమయం అయ్యింది. తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంటే, సర్కారుపై సమరానికి యువత సన్నద్ధం అవుతుంటే రాజమండ్రి గడ్డ కావాలి తెలుగుదేశానికి అడ్డా అని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అందుకనే ఆయన ఆదిరెడ్డి వాసు నాయకత్వంలో మాసు, జనంలో ఉంది మంచి బేసు, ముందుంది ఎన్నికల రేసు, యువగళంతో పెంచాడు కొంత డోసు, వచ్చే ఎన్నికల్లో ఈయనే బాసు అని సందర్భంగా అందుకనే సోదరులారా, ఇవాళ యువతని ఏకం చేసి, ఇవాళ యువతని చైతన్యం చేసి, యువత ద్వారా, ఈ యువ గళం ద్వారా వచ్చే ఎన్నికల్లో విజయకేతనం ఎగరేయాలని సందర్భంగా పిలుపునిస్తున్నాం. దాదాపు ఈ రాష్ట్రంలో 2 కోట్ల మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. ఈ యువకులను కనుక మనం నిర్వీర్యం చేస్తే ఈ రాష్ట్రం అంధకారం అవుతుంది. ఇవాళ వైకాపా పాలనలో యువతకు ఉపాధి లేదు, యువతకు ఉద్యోగం లేదు, యువతకు పెళ్లిళ్ళు కాక, యువతకు పెట్టుబడి లేక, యువతకు ఆదాయం లేక, యువతకు ఆశలు లేక, బ్రతుకు భారమై, భవిష్యత్తు అంధకారమై 21,575 మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇది నేను చెప్పిన లెక్కలు కాదు, కేంద్ర కార్మిక శాఖ మంత్రి పార్లమెంట్ సాక్షిగా చెప్పినటువంటి లెక్క అని సందర్భంగా గుర్తు చేస్తున్నా.
2014 నుంచి 19 వరకు నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో నిరుద్యోగ శాతం కేవలం 4% ఉండే. మీ మేనమామ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 6.6% పెంచిండు. అయ్యా, 2014 నుంచి 2019 వరకు నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 డిఎస్సీలు వేసి 18,000 టీచర్ పోస్టులు భర్తీ చేశాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాలు అవుతున్నా ఒక్క డిఎస్సి కూడా వేయలే. ఆ మెగా డిఎస్సి లేదు, ఈ మధ్య దగా డిఎస్సి మొదలు పెట్టినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. chandrababu naidu గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 6 లక్షల మంది నిరుద్యోగ యువకులకు నెలకు 2,000 రూపాయలు ఇచ్చి వాళ్లకు ఉపాధి కోసం కష్టపడితే నిరుద్యోగ భృతిని తీసేసినటువంటి చరిత్ర ఇవాళ జగన్మోహన్ రెడ్డిది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. 2,40,000 మందికి శిక్షణ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ లో 64,000 మందికి ఉపాధి చూపిస్తే నారా chandrababu naidu ని అక్రమ కేసులు పెట్టి ఇదే రాజమండ్రి జైల్లో పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే కూల్చేవాడిని కుర్చీ లెక్కిస్తే కట్టేవాడిని కటకటాల పాలు చేస్తాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే chandrababu naidu గారు 5 సంవత్సరాల పాలనలో 39,450 పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వచ్చినాయి. 5,13,351 ఉద్యోగాలు ఇచ్చామని అది మనం చెప్పిన లెక్క కాదు, వైకాపా నాటి మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు అని ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఈ ప్రభుత్వం దగ్గర సమాచారానికి వెళ్తే 18 కంపెనీలు వచ్చినాయి, 9,158 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే ఇన్ఫోసిస్ నారాయణ ఒక మాట చెప్పాడు, అవినీతి పరులను కనుక మీరు ఆరాధిస్తే రాష్ట్రం అరాచక పాలవుతుంది అనేటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే బాబును తీసి జగన్ తెచ్చుకుంటే ఎట్లుందయ్యా అంటే పాలిచ్చే బర్రె నమ్మి తన్నే దున్నపోతును కొనుక్కున్నట్టు ఉంది అనేటువంటి విషయం చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమల మీద దాడులు, పారిశ్రామికవేత్తల మీద దాడులు, కియా పరిశ్రమల మీద దాడి, మైలవరంలో సోలార్ ప్లాంట్ విధ్వంసం చేసిండ్రు. అదే రకంగా అమర్ రాజా మీద, జువారి సిమెంట్ మీద, అనేక కంపెనీల మీద కూడా నిర్బంధాలు విధించి వేధిస్తున్నారు. పీపీఏలు రద్దు చేసిండ్రు. ఇలాంటి విధ్వంసకర చర్యల వల్ల 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు పోయినాయి. అందుకనే chandrababu naidu గారు ఐటీని అభివృద్ధి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు లూటీని అభివృద్ధి చేసినటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థం. అందుకనే ఇవాళ ఐటీనే కాదు, జగన్మోహన్ రెడ్డి పాలనలో IT కంపెనీలే పోతున్నాయి అనుకుంటే లేదు, అండర్వేర్ కంపెనీలు కూడా ఈ రాష్ట్రం నుంచి పోతున్నటువంటి పరిస్థితి ఉందా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా. అందుకనే chandrababu naidu గారు టూరిజం డెవలప్ చేసిండు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి షాడిజం డెవలప్ చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఉంది. అందుకనే గతంలో ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఉన్నప్పుడు మన్యంలో అరకులో తేయాకు తోటలు పంపించిండు, కోఫీ అన్నకు కాఫీ తాపించిండు కోఫీ అన్నకు. ఇవాళ అరకులా లక్షలాది ఎకరాలల్లా గంజాయి పండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇవాళ రాష్ట్రంలో గంజాయి అక్రమ రవాణాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. ఇది సిగ్గుచేటు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. గంజాయి ద్వారా మత్తు రాష్ట్ర ఈ రాష్ట్రంలో 571 మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో 1,87,000 కోట్ల IT export చేస్తుంటే మనోళ్ళు గంజాయి ఎక్స్పోర్ట్ల ముందుకు దూసుకుపోతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉందా లేదా అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే ఆరంకెల జీతం వచ్చే ఐటీకి chandrababu naidu విలువలిస్తే 5,000 రూపాయలు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి చికెన్ మార్టులు, ఫిష్ మార్టులు పెట్టి సప్పట్లు కొట్టేటువంటి దౌర్భాగ్యం ఈ సన్నాసుల నాకు కాదా అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే సోదరులారా, ఈ యువత అవినీతిని సహించనిది, అన్యాయాన్ని భరించనిది, అవినీతి అంతం, యువత పంతం కావాలి అని సందర్భంగా గుర్తు చేస్తా. ఆంధ్రప్రదేశ్ యువతను చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఒక జరకున్నది. ఈ యువతను చూస్తే భయపడతాడు. ఎందుకంటే మొన్న 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల ముందే జగన్మోహన్ రెడ్డి మీటింగ్లో పెట్టిండు, నా వెంట్రుక కూడా పీకలేరు అన్నాడు. 3 ఎన్నికలలో నిరుద్యోగులు గ్రాడ్యుయేట్లు ఓడగొట్టి మూల కూర్చోబెడితే జగన్కు తర్వాత అర్థమైంది, ట్రాన్స్ఫర్ని ముట్టుకున్నా ఈ ఏపీ యువతతో పెట్టుకున్నా మసైపోవడం ఖాయము అనేటువంటి విషయం చాలా మొదటికి అర్థమవుతుంది. అందుకనే సోదరులారా, మనం అప్రమత్తంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి మోసపూరిత వాగ్దానాల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి కొత్త కొత్త డ్రామాలు వేస్తుంటాడు. ఆయన ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, అసమర్థ పాలన, బంధుప్రీతితో బరితెగించి హరిజన, గిరిజన, కార్మిక, కర్షక, బడుగు బలహీన వర్గాల హక్కులను కాలరాస్తూ, ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలిస్తూ, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తూ, ఆర్థిక విధ్వంసం చేస్తూ ఓట్లను కొల్లగొట్టేటువంటి పరిస్థితులకు వచ్చిండు. అందుకనే ఆయన పాదయాత్ర చేసేటప్పుడు చూసినాం, నెత్తిల చేతులు పెడతాడు, నుదుటికి ముద్దులు పెడతాడు, చెంపకు చెంపలు పెడతాడు, దౌడకు గంధం పెడతాడు, ఈపుల చేతులు పెడతాడు. ఇలా ముద్దుల పోటీ గుద్దుల పోటీ నడిపిస్తూనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పాదయాత్రలో హామీలు ఇచ్చిండు, మేనిఫెస్టోలో హామీలు ఇచ్చిండు, ప్రచారంలో హామీలు ఇచ్చిండు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి 99.5% హామీలు నెరవేర్చానని చెప్తున్నాడు. అరే ఓ సన్నాసి, నువ్వు ఇచ్చిన హామీలు 770 30 హామీలు ఇచ్చావు, 85% హామీలు నెరవేరలేదు. నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నీ గుర్తు చేస్తా, 2,30,000 మంది ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నావు, చేసిండా అని అడుగుతున్నా. ఇవాళ నీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానన్నాడు. ఈ రాష్ట్రంలో 1,40,000 బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, భర్తీ చేశాడా అని అడుగుతున్నా. మెగా డిఎస్సి వేస్తానని చెప్పాడు, వేశాడా అని అడుగుతున్నా. ఉద్యోగాలు ఇవ్వలే, బ్యాక్లాగ్ పోస్టులు వేయలే, డిఎస్సి వేయలేదు, కాంట్రాక్ట్ వాని పర్మనెంట్ వేయలేదు, జాబ్ క్యాలెండర్ ఇయ్యలేదు, ప్రాజెక్టులు కట్టలేదు, షుగర్ ఫ్యాక్టరీలు తెరవలేదు, 25,000 ఇండ్లు కట్టలేదు, బీసీలకు నామినేటెడ్ పదవుల్లో 50% పోస్టులు ఇవ్వలేదు, ఇవాళ పోలీస్ వాళ్లకు వీక్లీ ఆఫ్ ఇవ్వలేదు, సిపిఎస్ రద్దు చేయలేదు, మద్య నిషేధం అమలు చేయలేదు. నువ్వు ఏం చేసినావయ్యా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఇదే జగన్మోహన్ రెడ్డి నాకు అత్యధిక ఎంపీలు ఇవ్వండి, నేను తొడగొడతాను, మెడలు వంచైనా తీసుకొస్తానన్నావు. నీకు అత్యధిక ఎంపీలను ఇస్తే ఇవాళ ప్రత్యేక హోదా రాలే, రైల్వే ప్రాజెక్టులు రాలే, మెట్రో రైలు రాలే, తర్వాత గుజరాత్ పట్టణానికి పోర్టు రాలే, కడపకు ఉక్కు పరిశ్రమ రాలే, వెనకబడే జిల్లాలకు రావాల్సినటువంటి నిధులు కూడా రాలే. నేను అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలను పెంచానని చెప్పాడు. ఇప్పటికి 9 సార్లు పెంచిండు, 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలను పెంచిండు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీవు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ ఛార్జీలు పెంచిండు, విద్యుత్ ఛార్జీలను పెంచిండు, లిక్కర్ ధరలు పెంచిండు, గ్యాస్ ధరలు పెంచిండు, ఇంటి పన్ను పెంచిండు, చెత్త పన్ను వేసినావు, మా ముఖాన్ని ఇంత చెత్త కొట్టినవా లేదా అని ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా అడుగుతున్నా. ఎన్నికల ముందు వచ్చి చెప్పాడు, నేను ధరలు పెంచనని చెప్పాడు. ఇవాళ ఉప్పుకు పెరిగే, పప్పుకు పెరిగే, ఆలుగడ్డకు పెరిగే, ఉల్లిగడ్డకు పెరిగే, ధనియాలకు పెరిగే, యాలకులకు పెరిగే, సాజీలకు పెరిగే ధరలు ఆకాశానికి పోయి పబ్లిక్ పాతాళానికి పోతుంటే ప్రజలు తిరగబడతారని, రోడ్ల మీదకి వస్తారని జీవో నెంబర్ 1 తెచ్చిండు. ఎవడు రోడ్ల మీదకి వచ్చినా అరెస్టు చేస్తా అని చెప్పిండు. పత్రికల వాళ్లకు 2430 జీవో తెచ్చి మీరు చూపించినా రాసినా మీ మీద కేసులు పెడతానని చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. chandrababu naidu గారు 5 సంవత్సరాల కాలంలో 7 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి సంక్షేమానికి 3 లక్షల కోట్లు ఖర్చు పెట్టిండు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో 12.19 కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి కేవలం 2.51 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిండు. నేను అద్భుతంగా ఉంది అని చెప్తుండు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, అన్న క్యాంటీన్లు బంద్ చేస్తేవి, నిరుద్యోగ యువతకు భృతి బంద్ చేస్తేవి, పసుపు కుంకుమ బంద్ చేశావు, విదేశ విద్య బంద్ చేశావు, పెళ్లి కానుక బంద్ చేశావు, పండుగ కానుకలు బంద్ చేశావు, చంద్రన్న బీమా బంద్ చేశావు, 120 పథకాలను రద్దు చేసి నేను అధికారంలో రాకుంటే మీకు సంక్షేమం ఆగిపోతుంది అని చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి మోసపూరితమైనటువంటి మాటలు నమ్మొద్దు అని. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తుంది, వైకాపా అధికారంలోకి వస్తే అలజడి సృష్టిస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నేను 124 సార్లు బటన్ నొక్కాను, నాకు ఒక 2 సార్లు నొక్కరాదండి అంటున్నాడు. అయ్యా, ముఖ్యమంత్రి గారు నువ్వేం బటన్ నొక్కుతున్నావు, మీ అనంతపురం ఎంపీ ఏమో లైవ్లోనే బటన్ చిక్కుతున్నాడా లేదా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. నేను వచ్చేటప్పుడే చూసిన ఆడుదాం ఆంధ్ర అంట, మంత్రులు మాట్లాడుకుంటున్నంట, ఇది ఇండోర్ గేమ్సా అవుట్డోర్ గేమ్సా అని. అంబటి అయితే నేను అర్ధ గంటే ఆడుతా అంటే అవంతి అయితే నేను గంట ఆడతానేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నాను. ఇవాళ సోదరులారా, మనం అందరం కూడా ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మాట్లాడితే నాకు పేపర్ లేదు, టీవీ లేదు, నాకు పేపర్ లేదంట ఆయనకు, టీవీ లేదు, దత్తపుత్రుడు లేడు, కింద మీరున్నారు పైన దేవుడున్నాడు అని చెప్తున్నాడు. అయ్యా Jaganmohan Reddy, Brahmani Steels, Raghuram Cements, Karnataka power project, Sikkim power project, జింపే సంస్థ, సాక్షి దినపత్రిక, బెంగళూరులో బెన్నగట్టు 1000 ఎకరాల భూమి, 2000 కోట్ల విలువైన షాపింగ్ కాంప్లెక్స్, హైదరాబాద్లో 60 ఎకరాల జాగా నీ అయ్యా జాగిరా ఎట్లా దోసినవయ్యా అని నేను అడుగుతున్నాను. నాకు పేపరే లేదు అని నువ్వు చెప్తున్నావు. వాళ్ళ చెల్లె షర్మిల చెప్తుంది, అన్నా ఆ సాక్షిలో నాకు కూడా సగం వాటా ఉంది అని చెప్తుంది. ఇది ఎవరు చెప్పాలని సరిగా అడుగుతున్నాను. ఈ మాట్లాడితే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సబ్ప్లాన్ నిధులు పక్కకు పట్టించినాం. దాదాపు 14,000 ఎకరాల అసైన్డ్ భూములై లాగేసుకున్నావు బలవంతంగా. ఈ రాష్ట్రంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు 16 లక్షల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే ఈయన 8 లక్షలకు తగ్గించిండు. బడుగు బలహీన వర్గాల పొట్టగొట్టిండా లేదా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో 120 పథకాలని రద్దు చేసి ఇవాళ నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నావు. దళితుల మీద దాడులు పెంచినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. 27 పథకాలు దళితులకు రద్దు చేశావు. 50,000 బ్యాక్లాగ్ పోస్టులు పెండింగ్లే ఉన్నాయి. ఇవాళ దళితులైనటువంటి అచ్చెన్నని కులం పేరుతో దూషించి హత్య చేశారు. ఇదే జిల్లాలో ఇక్కడే సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీ పాలన. మాస్క్ అడిగినటువంటి సుధాకర్ని చనిపోయేలాగా చేసినటువంటి చరిత్ర మీది. మాస్క్ పెట్టుకోలేదని చీరాలలో కిరణ్ కుమార్ని పోలీసులే హతమార్చినటువంటి పరిస్థితి ఉంది. అయ్యా, మద్యం రేట్లను ప్రశ్నించినటువంటి దళితుడైన యువకుడు ఓం ప్రకాష్ ప్రశ్నిస్తే హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించినటువంటి చరిత్ర మీది. అదే రకంగా వరప్రసాద్ ఇవాళ ల్యాండ్ మాఫియాను ప్రశ్నిస్తే అతనికి శిరోమండనం చేసినటువంటి చరిత్ర మీది. అయ్యా, పులివెందులలో నాగమ్మ అనే దళిత మహిళని అత్యాచారం చేసి హత్య చేస్తే గన్ను కంటే ముందు వస్తాడు మా అన్న అన్నది ఒక ఆమె, నీ గన్ను రాలే పెన్ను రాలే ఎక్కడ పోయిండమ్మా అని నేను అడుగుతున్నా. ఇవాళ మహిళలు ఇదే రాజమండ్రిలో 10 సంవత్సరాల బాలికను, 10వ తరగతి చదువుతున్న బాలికని గ్యాంగ్ రేప్ చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. అక్కడో ఇక్కడో కాదు, నీ తాడేపల్లి కొంప పక్కనే దళిత మహిళని రేప్ చేస్తే కూడా అన్నకు వినిపించదు. అన్న సింప్లీ సిట్టింగ్ మంత్లీ గెటింగ్ అన్న ఫామ్ హౌస్లనే ప్యాలెస్లో పండుకుంటాడు. ఆయన బయటికి వెళ్ళాలంటే పర్దాలు కట్టాలి. ఎప్పుడన్నా అమ్మ మెరుపు తీగ వచ్చిపో అన్నట్టు ఇట్లా వస్తాడు, అట్లా పోతాడు. ఈయన మన ముఖ్యమంత్రి. ఆయన కనిపిస్తే breaking news, ఆయన మాట్లాడితే షాకింగ్ న్యూస్ అనేటువంటి విషయం. నేను అభ్యర్థులు మారుస్తున్నాను అంటుండు. వీళ్ళు జనం నేను వచ్చినప్పుడు బస్సులు అడిగితే ఏందయ్యా అంటే మేము ఈయనే మారుస్తున్నాము అంటుండు. చాలా మంది నిరుద్యోగులు అంటుండ్రు మాకు ఉద్యోగాలు రాలే అంటే, అరే నీకు ఉద్యోగం రాకపోతే ఆ ఉద్యోగం పీకేద్దాం 2 నెలల్లో అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందుకనే ఇవాళ రాష్ట్రం మొత్తం డాక్టర్ల మీద దాడి, యాక్టర్ల మీద దాడి, మహిళల మీద దాడి, మైనార్టీల మీద దాడి, ఉద్యోగుల మీద దాడి, నిరుద్యోగుల మీద దాడి, పత్రికల మీద దాడి, ప్రతిపక్షాల మీద ఎదురు దాడి చేస్తుంది ప్రభుత్వం. గుడిలో రక్షణ లేదు, బడిలో రక్షణ లేదు, కాలేజీల రక్షణ లేదు, పార్కుల రక్షణ లేదు, రైల్వే స్టేషన్ల రక్షణ లేదు, బస్ స్టేషన్ల రక్షణ లేదు. వీధికి వెళ్ళిన వాడు ఇల్లు చేరనా లేక వలగాడు చేరనా అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా లేదా అని అడుగుతున్నారు. అందుకనే తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలి. ఈ కూలీకోర్లు, ముఠాకోర్లు, చోరగాళ్ళనంతా జైల్లో వెయ్యాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇవాళ వైకాపా నాయకులు దోసుకోవడం, దాచుకోవడం, ల్యాండు, శాండు, మైను, వైను అదే పని, సింప్లీ సిట్టింగ్ మంత్లీ గెటింగ్ పని. అందుకనే వైకాపా నేతల ఆస్తులు పెరుగుతున్నాయి, రాష్ట్రం ఏమో అప్పులల్లో పోతుంది. మన ముఖ్యమంత్రి రిచ్ సీఎం, స్టేట్ ఏమో పూర్ అయిపోతున్నటువంటి పరిస్థితి. ఇవాళ వైకాపా పాలనలో మీకు తెలియని విషయం, మీ అందరి యొక్క ఆస్తుల విలువ రోజు రోజు తగ్గిపోతుంది. ఆ తగ్గిపోయే ఆస్తులు మీకెందుకని జిరాక్స్ నీ దగ్గర పెట్టుకో, ఒరిజినల్ నాకు అది కూడా కుదబెడతా అనేటువంటి పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. ఇటువంటి పరిస్థితులల్లా అందుకనే స్వెటర్ వేసుకుంటే చలికాలం, గొడుగు పట్టుకుంటే వర్షాకాలం, ఏసీ వేసుకుంటే ఎండాకాలం, ఆ వైకాపా జెండా పట్టుకుంటే దానికి పోయే కాలం అని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకనే సోదరులారా, మనం అందరం కూడా కలిపి కట్టుగా, కలిపి జట్టుగా, పాటికి పట్టుగా ఉండి ఇవాళ పోరాటం చేయవలసి, ఏకమై ఏకతాటిపైకి రావాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న చెప్తున్నాడు, ఎమ్మెల్సీలు సీక్రెట్గా వేసిన ఓటే గుర్తుపట్టి ఏంటంట వాళ్ళకు నోటీసులు ఇచ్చారు, మీరు దొంగ ఓటు వేసారు, నాకేలే అటేసారని. వాళ్ళు సీక్రెట్గా ఓటు వేసిన కట్టి పెట్టే నువ్వు బాబాయిని బాత్రూంలో ఓటు చంపిండో ఎందుకు చెప్తలేవురా అని నేను అడుగుతున్నా చాలా సూటిగా. 2014 ఎన్నికలలో చెప్పిండు నాకు నాయన లేడు అంటే, నాకు కూడా లేడు, కానీ ఆయన చెప్పిండు నాకు నాయన లేడు, నాకు నాయన లేడు. 2019కి వచ్చే వరకల్లా నాకు చిన్నాన్న లేడు, నాకు చిన్నాన్న లేడు అంటే, నేను అనుకుంటాను 24 వచ్చే వరకల్లా ఎవరిని పంపిస్తాడు అంటే, ఆ లోపే వాళ్ళ చెల్లె చెప్పింది, నేను ఆస్తి అడిగితే నా గొంతు పట్టుకుండు, నా గొంతు పట్టుకుండు అని.
అంటే ఎవరికి ముహూర్తం ముహూర్తుందో తెలియనటువంటి పరిస్థితులు ఉంది. అందుకనే మన అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వైకాపా నేతలతోటి. వాళ్ళు ఈవినింగ్ డార్లింగ్ అంటారు, మార్నింగ్ డైవర్స్ అంటారు. ఆ పార్టీ సిస్టమే అట్లుంటది. అందుకనే దొంగల ముఠాలతోటి ఇవాళ కూరి కూరలతోటి ఉన్నటువంటి పార్టీ వైకాపా పార్టీ అని విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో మరిన్ని సమావేశాలకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే కాలాతీతం అవుతుంది కాబట్టి మీరందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం అందరం ముందుకు సాగుదాం, వాసనని బాసు చేద్దామని మీ అందరికి చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
అన్న తలకాయలు నీ ఎంపకే ఉన్నాయి.
హలో హలో హలో, అందరూ సైలెన్స్. హలో, తెలుగు యువత కమిటీ సభ్యులు అందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరూ ముందు రండి. ఇప్పుడు తెలుగు యువత కమిటీ సభ్యులు అందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అవన్నీ తర్వాత ముందు ప్రమాణ స్వీకారం చేయాల్సి వస్తుంది. మీరు కమిటీ సభ్యులు ఈ తర్వాత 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 దాంట్లో కార్యదర్శి ఎడుతారు. అందరూ కూడా రైట్ సైడ్ చేయబెట్టండి. రైట్ సైడ్ చేయబెట్టాలి అందరూ. రైట్ సైడ్ మీరు ప్రమాణ స్వీకారం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు అందరూ తెలుగు యువత ప్రమాణ తెలుగు యువత కార్యవర్గాన్ని అందరూ కూడా కుడి చేతి పెట్టి ప్రమాణం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. తెలుగు యువత సభ్యత ప్రతిజ్ఞ అందరూ కూడా చెప్పాలి. ఇలా ఇలా చూడాలి, చెప్పాలి. మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి. అను నేను తెలుగు యువత ఆశయ సిద్ధాంతాలకు ఎల్లవేళలా కట్టుబడి ఉంటానని తెలుగుదేశం పార్టీ నిర్ణయాలను, ఆదేశాలను అత్యంత విశ్వాసంతో పాటిస్తూ పూర్తి విధేయత నిబద్ధతతో పార్టీ పటిష్టతకు కృషి చేస్తానని తెలుగు యువత రాష్ట్ర పార్లమెంటు టౌన్ కమిటీ సభ్యునిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నాకు జన్మనిచ్చిన భారతావని సాక్షిగా నీతి నిజాయితీతో నిరాడంబరంగా ప్రజాసేవకు అంకితమవుతాను. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నైతిక విలువలతో కుల మత వర్గ ప్రాంతీయ తత్వాలకు అతీతంగా ఆదర్శవంతమైన సమాజం కోసం కృషి చేస్తాను. ప్రజా జీవితంలో ఉన్నత ప్రమాణాలు నెలకొల్పి ప్రజాసేవే పరమావధిగా యువత సిద్ధాంతాలు నియమావళిని అనుసరించి తెలుగు యువత ప్రయోజనాలు పరిరక్షణకు కృషి చేస్తాను. తెలుగు యువత ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఆత్మవిశ్వాసంతో పురోగమిస్తూ ఉన్నత పురోభివృద్ధికి నేను మనస వాచ కర్మేణ కృషి చేస్తానని మనస్సాక్షిగా దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. Thank you all of you.